Hi friends, welcome back to our channel Krithika Karthik food and tips channel. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? వీడియో చూస్తేనే అర్థమైపోయింది కదండి మీకు. జంతికలండి, సన్నని జంతికలు ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా అంటే చాలా ఈజీ అండి. ప్రాసెస్ ఏంటంటే రెండు కప్పుల వరకు శనగపిండిని తీసుకోవాలండి. రెండు కప్పులకు అరకప్పు వరకు బియ్యం పిండిని తీసుకొని, అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వాము పొడి అయితే తీసుకోవాలండి. అలాగే సాల్ట్ కూడా తీసుకోండి, సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. అలాగే సరిపడినంత కారం కూడా మీరు తినే కారం బట్టి అయితే యాడ్ చేసుకోండి. కారం వేస్తే స్పైసీనెస్ అలా బాగుంటుందండి. వాము పొడి అని ఎందుకన్నానంటే, వాము డైరెక్ట్గా వేస్తే మనం సన్న జంతికలు చేస్తున్నాం కాబట్టి ఆ హోల్స్లో అయితే ఇరుక్కుపోతుంది. అందుకని వాము పౌడర్ చేస్తే మనకి ఈజీగా ఉంటుందండి. అలాగే దీనిలోకి కాస్త పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. పిండి మొత్తం అన్ని పసుపు ఉప్పు అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మనకి జంతికల పిండి ఎలా ఉంటుందో అలా అయితే మనం కలిపేసుకోవాలండి. వేడి నీళ్ళతో అయితే కలపక్కర్లేదండి, జంతికలకి నార్మల్ వాటర్తో అయినా కలిపేసుకోవచ్చండి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ కలిపేసుకోవాలండి. మనకు తెలుసు కదా జంతికల పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకొని కాస్త ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని మరొకసారి ఇలా కలిపేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకునే లోపు మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. ఇలా ఆయిల్ మరిగిన తర్వాత మనం జంతికల గిద్దలోకి ఇలా తీసేసుకొని ఇలా పిండిని ఇట్లా మనం జంతికల్లా ఇలా చేసుకోవాలండి. పెనమంతా ఒకే జంతిక చేసుకున్నానండి, ఎందుకంటే ఈ జంతికలు సైజు భలే ఉంటుంది కదా. మనం చిన్న చిన్న జంతికల కన్నా ఇలా పెద్దని జంతిక అయితే ఒకటి తింటే సరిపోతుంది కదా. అలానే కాదండి, మన జంతికల్ని ఇలా చేసుకుంటే మనకి స్వీట్ షాప్లో ఉంటాయి కదండి, సేమ్ అలానే వస్తాయండి. మీరు కూడా ట్రై చేసేయండి. జంతికలు ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి అయితే ఇలా టర్న్ చేసుకోవాలండి. రెండో వైపు కూడా వేగిన తర్వాత చక్కగా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి. బౌల్లో కానీ ప్లేట్లో కానీ తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మిగిలిన పిండి కూడా చక్కగా ఇలా జంతికలు అయితే వేసేసుకోవాలండి. జంతికలు వేగినాయా లేదని మనకు ఎలా తెలుస్తుందంటే, జంతికలు వేసిన తర్వాత బుడగలు వస్తాయండి. మనం జంతిక రెడీ అయ్యేంత వరకు బుడగలు బబుల్స్ చిన్న చిన్నగా బబుల్స్ అయితే వస్తాయి. మనకి జంతిక వేగింది అని అంటే కనుక ఆ బబుల్స్ అనేది ఆగిపోతాయండి. చూసారా, ఇలాంటి టైంలో మనం టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులు వేగిన తర్వాత మనం అయితే సర్వ్ చేసుకోవచ్చండి. వేడివేడిగా తిన్నా బాగుంటాయి. ఈ జంతికలు మనకి ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. వీటిని పిల్లలకు స్నాక్స్ బాక్స్లో కానీ లేదంటే స్కూల్ నుంచి కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత కానీ ఇవ్వచ్చండి. హోమ్ మేడ్ ఫుడ్స్ బెస్ట్ కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thank you.